శ్రీరాముడికి తాటకి జన్మ రహస్యం చెప్పిన విశ్వామిత్రుడు. సుకేతుడు అనే యక్షకుడు సంతానం కోసం బ్రహ్మదేవుడికి ఘోర తపస్సు చేయగా బ్రహ్మదేవుడు ఆ యక్షకుడికి 1000 ఏనుగుల బలం గల ఒక అందమైన కుమార్తెను ప్రసాదించగా కొన్ని సంవత్సరాల తర్వాత సుకేతుడు ఆమెను సుందుడు అనే యక్షకుడికి ఇచ్చి వివాహం చేశారు. వారిద్దరికి మరీచుడు అనే ఒక కుమారుడు జన్మిస్తాడు. ఆ తర్వాత ఒక రోజు అగస్త్యుడి శాపం వల్ల సుందుడు మరణించగా ఆ విషయాన్ని తెలుసుకున్న మరీచుడు మరియు అతని తల్లి అగస్త్యుని చంపడానికి ప్రయత్నిస్తారు. అప్పుడు అగస్త్యుడు కోపంతో ఆ యక్షిణిని, నీవు నన్ను చంపడానికి ప్రయత్నించినందుకు నువ్వు తాటక అనే ఒక వికృత రూపంలో మనుష్యులను చంపి తింటూ జీవించు అని యక్షికిని మరియు మరీచుడిని శపించగా అప్పటి నుండి ఆ తాటక అనే రాక్షసి మరియు అతని కుమారుడు మరీచుడు ఈ తాటక వనంలో మనుష్యులను చంపి తింటూ జీవిస్తున్నారు అని విశ్వామిత్రుడు తాటక అనే రాక్షసి గురించి శ్రీరాముడికి మరియు లక్ష్మణునికి చెబుతాడు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ సెక్షన్లో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి.